హలో అండి, హాయ్, నమస్తే అందరికీ. సో ఇవాళ నేనైతే మా పాప కోసం తీసుకున్న గోల్డ్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. సో ఇది చాలా లైట్ వెయిట్గా, చాలా సింపుల్గా, చూడ్డానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. సో జస్ట్ టూ గ్రామ్స్లో వచ్చేసి నేను దిష్టి పూసలు కూడా ఉంటాయి కదా, అవి కలిపి రెండు గ్రాముల్లో నేను టూ హ్యాండ్స్కి కూడా మా పాపకైతే చేయించాను. సో బర్త్డే కోసం అయితే చేయించడం జరిగింది. మీరు కూడా చూడండి. ఇన్ కేస్ మీకు నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి. అండ్ మీకు నచ్చితే మీరు కూడా చేయించండి, చాలా చాలా బాగుంటుంది సింపుల్గా. సో ఇప్పుడు అది ఎలా ఉందో చూసేద్దాము. అండ్ అలాగే ఈ ఐటమ్ అయితే నేను మా విలేజ్లో తీసుకోవడం జరిగిందండి. సో షాప్ నేమ్ వచ్చేసి వెంకటరమణ జ్యువెలర్స్ అండి. సో ఇది పరిగిలో అయితే ఉంది. సో ఇక్కడ ఏంటంటే చాలా ఐటమ్స్ అయితే దొరుకుతాయి, చాలా మంచి మంచి డిజైన్స్తో దొరుకుతాయండి. సో ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి. సో ఇవి రెండు గోల్డ్ బ్రాస్లెట్స్ లాగా రెండు హ్యాండ్స్కి అయితే బాగా ఉంటాయండి చూడడానికి కూడా. సో ఇలా మనము సింపుల్గా ఏవైతే గోల్డ్ ఉంటాయి కదా, గోల్డ్ కలిపి మనము ఇలా దిష్టి పూసలు కలిపి ఇలా అయితే చేయించుకుంటే చాలా చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, చూడ్డానికి కూడా లుక్ ఎంత సింపుల్గా ఉంటుంది. మనం హ్యాండ్స్కి వేసుకున్నా కూడా టూ హ్యాండ్స్కి పిల్లలకి చాలా చాలా బాగుంటుందండి. సో ఏదైనా ఫంక్షన్స్కి కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు వేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. సో జస్ట్ టూ గ్రామ్స్లో అయితే ఇవి చేపించానండి. అండ్ అలాగే చాలా లైట్ వెయిట్గా ఎక్కడైనా వెళ్ళినా కూడా చాలా సింపుల్గా పిల్లలకు కూడా చూడడానికి చాలా మంచిగా ఉంటుందండి. సో నచ్చితే కానీ డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ thank you అండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేయండి, సో that మరిన్ని మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thank you for watching. Bye and like చేయండి.